Hello friends, welcome back to MSR Ayurvedic store. ఈ వీడియోలో మనం పులిపిరికాయలకు సంబంధించి చూడబోతా ఉన్నాం. గతంలో అనేక మంది ఈ పులిపిరికాయలతో ఇబ్బంది పడుతూ మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ క్రీమ్ని ఇవ్వటం జరిగింది. వ్యక్తిగతంగా నేను కావచ్చు, కొన్ని వందల మంది కావచ్చు, ఈ క్రీమ్ను ఉపయోగించుకున్న తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి ఈ పులిపిరికాయలు అనేది రాలిపోవటానికి ఈ క్రీమ్ అనేది సహాయకంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఈ క్రీమ్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎవరెవరు ఉపయోగించుకోవచ్చు, ఎవరన్నా ఉపయోగించుకోకుండా ఉండేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా, ఇలా అనేక విషయాల గురించి మనం ఈ వీడియోలో చూడబోతా ఉన్నాం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ పులిపిరి నివారణ క్రీమ్ని మీరు చూస్తూ ఉన్నారు. ఈ క్రీమ్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలంటే, సుమారుగా మీకు 4-5 పులిపిరికాయలనే ఉన్నట్లయితే మొదటిగా ఒక కాయ రాలిన తర్వాత మాత్రమే రెండో దానికి రాయవలసి ఉంటుంది. ఆ విధంగా చేస్తే మీరు మంచి మార్పునైతే చూడగలుగుతారు. మనకున్నటువంటి 4-5 పులిపిర్ల మీద ఒకేసారి ఈ క్రీమ్ రాసినట్లయితే రిజల్ట్ అనేది కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఒకటి రాలిన తర్వాత రెండో దానికి రాయటానికి చూడండి. అదేవిధంగా ఉదాహరణకు మీకు ఇక్కడ పులిపిరికాయ ఉన్నట్లయితే ఈ కాయ మీద ఈ క్రీమ్ని రోజుకు 3 నుంచి 4 సార్లు రాయవలసి ఉంటుంది. ఈ విధంగా రాసినట్లయితే 2 నుంచి 3 రోజుల్లోనే ఈ పులిపిరి అనేది రాలిపోవటానికి సహాయకంగా ఉంటుంది. గతంలో వ్యక్తిగతంగా నేను కావచ్చు, కొన్ని వందల మంది కావచ్చు, ఇదే విధంగా ఒక రోజుకి 3 నుంచి 4 సార్లు ఈ క్రీమ్ను అప్లై చేసిన తర్వాత ఈ పులిపిరి అనేది రాలిపోవటం గమనించాం. వ్యక్తిగతంగా ఇక్కడ నాకు పులిపిరి అనేది ఉండేది. ఈ క్రీమ్ రాసిన తర్వాత మొదటి 3 రోజుల్లోనే ఆ కాయ అనేది రాలిపోవటం జరిగింది. ఈ విధంగా ఈ క్రీమ్ను ఉపయోగించుకుని పులిపిరికాయలు తగ్గించుకున్న వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. మొదటిగా మనం ఈ పులిపిరి క్రీమ్ని ఉపయోగించే విధానం గురించి తెలుసుకున్నాం. మనకి ఎన్ని పులిపిరికాయలు ఉన్నా సరే ఒకటి ఊడిన తర్వాత మాత్రమే రెండో దానికి రాయవలసి ఉంటుంది. అదేవిధంగా రోజుకి 3 నుంచి 4 సార్లు ఈ క్రీమ్ను అప్లై చేసినట్లయితే మొదటి 2-3 రోజుల్లోనే పులిపిరి రాలిపోవటానికి అనేది అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ పులిపిరి క్రీమ్ని ఎవరెవరు ఉపయోగించవచ్చు, ఎవరన్నా ఉపయోగించుకోకుండా ఉండే వాళ్ళు ఉన్నారా అన్న విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఎవరైతే షుగర్ కంట్రోల్లో లేక ఇబ్బంది పడతా ఉన్నారో అలాంటి వారు షుగర్ కంట్రోల్ అయిన దాకా ఈ క్రీమ్ రాయకోకుండా ఉంటే మంచిది. అదేవిధంగా కను రెప్పల మీద కావచ్చు, సెన్సిటివ్ పార్ట్స్లో ఈ పులిపిరికాయలు ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఈ క్రీమ్ని ఉపయోగించుకోకుండా ఉంటే మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. గతంలో వ్యక్తిగతంగా నేను కావచ్చు, కొన్ని వందల మంది కావచ్చు, ఈ క్రీమ్ను ఉపయోగించుకున్న తర్వాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకోకుండా చాలా తక్కువ ఖర్చుతో, మొత్తం మీద 250 రూపాయలు కూడా అవ్వదు, చాలా తక్కువ ఖర్చుతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, మచ్చలు కానీ ఏమీ లేకోకుండా న్యాచురల్గా 2-3 రోజుల్లోనే పులిపిరికాయల్ని తగ్గించుకోవడానికి ఈ పులిపిరి క్రీమ్ అనేది సహాయకంగా ఉంది. ఈ విషయాన్ని వీడియో రూపంలో తెలియజేసినట్లయితే అనేక మందికి ఉపయోగకరంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే మనం ఈ వీడియోని రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి అనేక వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ కూడా చూసే ప్రయత్నం చేయండి. ఉదాహరణకు మీరు ఇక్కడ చూస్తా ఉన్నటువంటి ఈ ఆయిల్ అనేది ఎవరైతే పేనుగొరుగుడుతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు డాండ్రఫ్ సమస్యతో, చుండ్రు సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు గతంలో ఈ ఆయిల్ను ఉపయోగించిన తర్వాత మంచి మార్పును చూడటం జరిగింది. ఎవరైతే డాండ్రఫ్ కంట్రోల్ అవ్వక ఇబ్బంది పడుతూ ఉన్నారో, అదేవిధంగా పేనుగొరుగుడు సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి ఈ ఆయిల్స్ అనేవి సహాయకంగా ఉండబోతా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చెప్పుకున్నట్లయితే ఇప్పటికే మన ఛానల్లో అనేక వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో అయితే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.